శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 71వ భాగము. ayodhyaకు 1.5 యోజనముల దూరంలో ఉన్న సరయూ నదీ తీరానికి చేరుకున్నాడు రాముడు. ఆ కాలంలో సరయూ నది పవిత్ర జలాలతో నిండుగా పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తూ ఉంది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దేవతలతో సహా రాముడి వద్దకు వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు. బ్రహ్మదేవుని తేజస్సుతో ఆకాశమంతా తేజోమయమయ్యింది. దేవతలు రాముని మీద పుష్పవర్షము కురిపిస్తున్నారు. వాయుదేవుడు మంద్రంగా వీస్తున్నాడు. గంధర్వులు మృదుమధురంగా గానం చేస్తున్నారు. అప్సరసలు నృత్యం చేస్తున్నారు. బ్రహ్మదేవుడు ఆకాశం నుండి రామునికి వినపడేటట్టుగా, ఓ శ్రీ మహావిష్ణు, స్వర్గలోకానికి నీకు స్వాగతం. మా భాగ్యవశంతో మరలా నీవు స్వర్గలోక ప్రవేశము చేస్తున్నావు. రామా, నీ సోదరులతో సహా నీ పూర్వదేహములో ప్రవేశించు. నీవు నిరాకారము సర్వవ్యాపకము అయిన వైష్ణవ తేజంలో కానీ శుద్ధ సత్వగుణ ప్రధానమైన బ్రహ్మస్వరూపంలో గానీ ప్రవేశించు, నీ ఇష్టం అని పలికాడు బ్రహ్మదేవుడు. రాముడు తన తమ్ముళ్లతో సహా సర్వవ్యాపకమైన వైష్ణవ తేజంలో సశరీరంగా ప్రవేశించాడు. రామావతారము పరిసమాప్తి అయ్యింది. విష్ణు తేజంలో లీనమైపోయిన రాముని దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మరుద్గణములు, ఇంద్రుడు, అగ్ని, ఋషులు, గంధర్వులు, అప్సరసలు, గరుడు, నాగులు, యక్షులు, దైత్యులు, దానవులు మొదలగు వారు భక్తితో పూజించారు. రాముడు వైష్ణవ తేజంలో ప్రవేశించడంతో స్వర్గం పరిపుష్టమయ్యినది. వైష్ణవ తేజంలో ప్రవేశించిన రాముడు బ్రహ్మతో ఇలా అన్నాడు: నాతో పాటు అయోధ్యావాసులు, వానరులు, రాక్షసులు ఇంకా చాలామంది వచ్చారు. నా మీద భక్తితో వారు నన్ను అనుసరించారు. నా కోసం తమ శరీరాలను సైతం విడిచిపెట్టారు. వారందరికీ ఉత్తమ లోకాలను ప్రసాదించు అని పలికాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వారి కోసం సంతానకము అనే లోకాన్ని సృష్టించాడు. వారందరినీ ఆ లోకానికి పంపాడు.
ఓ విష్ణు, నిన్ను అనుసరించి నీకోసం దేహాలు వదిలిన ప్రాణులన్నీ సంతానకము అనే పుణ్యలోకాన్ని పొందుతాయి అని అన్నాడు. బ్రహ్మవాక్కు ప్రకారం రాముని అనుసరించిన వారందరూ సంతానకము అనే లోకానికి ప్రవేశించారు. సుగ్రీవుడు సూర్యలోకంలో ప్రవేశించాడు. దేవతా అంశలతో పుట్టిన వానరులు తమ తమ పితృ అంశలలో ప్రవేశించారు. బ్రహ్మదేవుడు ఈ విధముగా పలుకుతూ ఉంటే రామునితో వచ్చిన అయోధ్యావాసులు సరయూ నదిలో ప్రవేశించారు. తమ తమ మానుష శరీరాలను వదిలిపెట్టి దేవతలు తెచ్చిన విమానాలలో ఎక్కి సంతానలోకమునకు వెళ్ళిపోయారు. కేవలం మానవులే కాదు, రాముని అనుసరించిన పశువులు, మృగములు, పక్షులు కూడా సరయూ నదిలో దూకి ప్రాణత్యాగము చేసి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయాయి. సరయూ నదీ జలాలను తాకిన వెంటనే వాటికి ముక్తి లభించింది. రాముని వెంట వచ్చిన ప్రాణులన్నింటికీ స్వర్గలోక ప్రాప్తి కలిగింది. బ్రహ్మదేవుడు దేవతలతో సహా బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 71వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.